నేను పెళ్ళికి పోయిన ఊరికి. అయితే ఇల్లింపులు ఉంటాయి కదా, అదే అబ్బాయి వాళ్ళ ఊరు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నట్టు. సరే అని చెప్పి అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినా. అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయిన తర్వాత ఆడ పిల్లగాను అదే అమ్మాయి అబ్బాయి తోటి గంగమ్మ చేపిస్తారు అన్నట్టు వాటర్ ట్యాంక్ కాడికి తీసుకుపోయిండ్రు. సరే అని చెప్పి ఆడికి పోతే, అంటే నాకు కానీ తెలియదు మా ఊర్లో నా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇట్లా కుండలు తయారు చేస్తారని చెప్పి. అయితే చూసిన అన్నట్టు ఫస్ట్ టైం చూస్తున్నా, ఇప్పటివరకు నేను ఎప్పుడు చూడలేదు అన్నట్టు కుండలు తయారు చేయడం. వీడియోలో చూస్తాం మామూలే, కానీ డైరెక్ట్ చూడలే. ఎంత బాగా చేస్తాడు అసలు, మంచిగా బురద వైనంగా ఎంత నీట్గా చేసుకొని రావడం ఒక అంటే ఎంతో ప్రాక్టీస్, ఎంతో విద్య లేకపోతే అట్లా చేయడం కష్టం అన్నట్టు. బురదతోటి అంత నీట్గా పర్ఫెక్షన్ తోటి. అయితే ఫస్ట్ టైం చూస్తున్నా కదా, మంచిగా అనిపించింది. మా బంధువులు అందరూ వచ్చి ఆ పెద్ద ఆయన దగ్గర ఉండి చూసి ఆయన పెద్ద ఆయనతో ముచ్చట్లు పెడతారు. ఎట్లా అంటే ఇగో ఈమె మా అక్క అవుతుంది అన్నట్టు వరుసకి. నాకు నేర్పిస్తావా పెద్ద ఆయన అంటుంది. ఏం చెప్పాలి చెప్పు ఆ పెద్ద ఆయన. ఇంక మీరే నేర్చుకోవాలి, అదే మా పిల్లలు నేర్చుకుంటలేరు, ఇంక మీరు కాక నేర్చుకుంటారా అంటుండు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కానీ నేర్చుకోలేదంట. ఈ కాలానికి ఎవరు నేర్చుకోరు కుల వృత్తి అంటే, పాతకాలంవి ఎందుకులే అని చెప్పి నేర్చుకుంటలేరు. ఎంత నీట్నెస్తో చేస్తాడంటే అంత నీట్నెస్తో చేస్తుండు అన్నట్టు. అంటే వృత్తి అనేది నేర్చుకోవాలి, కుల వృత్తి నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత వాళ్ళ ఇష్టం, దాన్ని చేయొచ్చు, చేయకపోవచ్చు, వేరే దందా ఏదైనా చేసుకోవచ్చు. కానీ కుల వృత్తి నేర్చుకుంటూనే వేరే దందా చేసుకోవాలి. కానీ కుల వృత్తి పూర్తిగా మానేసి వేరే దందా చేస్తే గిన ఏమవుతుందంటే, దందా ఫెయిల్ అయినా కానీ మన కుల వృత్తి మనల్ని కాపాడుతుంటుంది. అందుకే కుల వృత్తి అంటారు ఎప్పుడైనా కానీ. కానీ చాలామంది ఏం చేస్తారంటే, ఎందుకులే మన పాత పని అవసరం లేదని చెప్పేసి చాలామంది నేర్చుకోరు. కానీ తప్పు, నేర్చుకోవాలి. కుల వృత్తి నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏమని చేసుకున్నా హ్యాపీనే. ఎందుకంటే రేపటి రోజు ఆ పని ఓకే అయినా ఓకే కాకపోయినా మన వృత్తి మనకు బువ్వ పెడుతుంది అన్నట్టు. ఈ పెద్ద మనిషిని చూసినాక అంటుండు మా బంధువులు, అదే వాళ్ళ పిల్లలు ఎవరు నేర్చుకోలేదంట, కానీ ఈ పెద్ద మనిషి ఒక్కరితోనే ఉండిపోవచ్చు అంటున్నాడు. ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా చేసిండు కుండ. మా బంధువులు అందరూ ఆడదాకా పోయి అందరూ ఈయననే చూస్తుర్రు. ఆ పెళ్లి పిల్లలు అందరూ వాళ్ళది ఏదో ఉంటుంది కదా, గంగమ్మ అనేది చేస్తలేరు అన్నట్టు. అందరూ ఈ పెద్ద ఆయనే చూస్తుర్రు అన్నట్టు. అంటే ఫస్ట్ టైం చూస్తున్నాం మేము, ఎవరు ఎప్పుడు ఎక్కువ చూడలేదు అన్నట్టు. ఈ వయసుకు కానీ మంచిగా చేసుకుంటుండు, కానీ ఈ కుండలు నేర్చుకోవాలి.